దేవుడు మికిలిగా మనల్ని ప్రేమించి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా ఈ విధముగా ప్రార్థించుటకు ఈరోజు ఆయన కృప చూపినందుకై దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాము. ప్రియా దేవుని బిడ్డలారా, ఈవేళ మన ప్రార్థన అంశం మత్తయి సువార్త 9వ అధ్యాయం 35వ వచనం. అనేకులు రోగుల కొరకు ప్రభు ప్రార్థించమన్న రీతిగానే మనము ప్రార్థించుకుందాం. ఆన్లైన్ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఆన్లైన్ ప్రార్థనలో బలపడుతున్న ప్రతి వ్యక్తికి నా హృదయపూర్వకముగా వందనాలు తెలియజేస్తున్నాను. సరే, ఈ వాక్య భాగ నిమిత్తము ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు నాయనా. గొప్ప దేవుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వకృప కలిగిన మా ప్రభువా యేసయ్యా, నీకు స్తోత్రములు నాయనా. తండ్రి, నీ బంగారు పాదాలకు వందనాలు ప్రభువా. తండ్రి, ఏ యోగ్యత లేని మాకు ప్రభు స్తోత్రములు నాయనా. ఈ సమయములో ప్రార్థించే కృప యోగ్యత మాకు ఇచ్చినందుకై నీకు వందనాలు. నీ నామాన్ని ఎత్తి ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభువా, నీ వాక్యాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము ప్రభువా. అయ్యా, మత్తయి సువార్తలో 9వ అధ్యాయం 35వ వచనంలో ప్రభువా, గ్రామములో పట్టణములో ప్రభువా అనేకులను ప్రభువా నాయన మీరు స్వస్థతపరిచినట్లుగా నీ లేఖనం ప్రభువా నాయన మాకు చూపిస్తుంది ప్రభువా నాయన. ఆ లేఖన ద్వారానే మేము కూడా ప్రార్థించగలుగుతున్నాం ఈరోజు ప్రభువా. తండ్రి, మా ప్రియులు సహోదరి సహోదరులు ప్రభువా, ఎన్ని గ్రామములో ప్రభువా, పట్టణములలో, మా దేశములో ఎందరో ప్రభు స్తోత్రములు నాయన. ప్రతి దేశంలో ప్రభు నాయన, ప్రతి పట్టణంలో, ప్రతి గ్రామంలో ప్రభు నాయన ఎన్నో సమస్యల ద్వారా, ఎన్నో రోగాల ద్వారా, అనారోగ్యము ద్వారా ప్రభా గురై ప్రభు నాయన మంచాన పడుతున్నారో ప్రభా నాయన, కోమాలో వెళ్ళిపోతున్నారో ప్రభా, అనేకమైన రోగాల ద్వారా ప్రభా, బ్లడ్ క్యాన్సర్ అని ప్రభా, నోటి క్యాన్సర్ అని ప్రభా నాయన, తల క్యాన్సర్ అని ప్రభు నాయన, స్టమక్ క్యాన్సర్ అని ప్రభా నాయన, సమస్తమైన క్యాన్సర్ రోగముతో బాధపడుతున్నారు ప్రభా. పక్షవాతం ద్వారా ప్రభా నాయన, అయ్యా కీళ్ళ నొప్పుల ద్వారా ప్రభా నాయన, కాళ్ళ నొప్పుల ద్వారా నాయన, తలనొప్పుల ద్వారా నాయన, అయ్యా థైరాయిడ్ ద్వారా, షుగర్ ద్వారా ప్రభా నాయన, స్టమక్ పెయిన్ ద్వారా, వెన్నపూస నొప్పి ప్రభా నాయన, సమస్తమైన నొప్పుల ద్వారా ప్రభు నాయన నీ బిడ్డలు ప్రభు నాయన ఎంతగానో బాధపడుతున్నారు ప్రభా, ఎంతగానో తల్లడిల్లిపోతున్నారు ప్రభా. స్తోత్రంలో నాయన తండ్రి, ఇంటికి పెద్ద దిక్కులు అయినా ప్రభా, ఇంటికి పెద్ద దిక్కై ప్రభు నాయన అయ్యా కష్టార్జితం తన కుటుంబాన్ని పోషించుకుంటున్న వ్యక్తులు కూడా కష్టపడి ప్రభా జాబులు చేసి ప్రభు నాయన అయ్యా వాళ్ళు వెళుతున్న సమయంలో కూడా అనేకమైన సమస్యలతోటి రోగాల ద్వారా బాధపడి ప్రభా ఇల్లంతా చీకటి మాయమైపోతుంది తండ్రి. ఆ బిడ్డలకు రోగాలు పీడించి ప్రభు నాయన పండబెడుతుంటే ప్రభా అలాంటి బిడ్డలు కూడా చాలా బాధపడుతున్నారు ప్రభా. అయ్యా ఆ వ్యక్తులను కూడా దర్శించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ఇంటి పెద్ద దిక్కే ప్రభు నాయన అనారోగ్యంతో పడి ఉంటే ప్రభా నాయన వారి కుటుంబం అంతా ఏమైపోతుంది ప్రభా. పిల్లలు చదువులు ప్రభు నాయన, వారి యొక్క తినడానికి పోషకాహారం హాస్పిటల్ చూపించుకోవడానికి ప్రభా నాయన అనేకమైన బాధలు బాధపడుతున్నారు ప్రభా నాయన. ప్రభా వారిని కూడా దర్శించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. దర్శించండి మా యేసయ్య, దర్శించండి మా యేసయ్య, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. అనేకమైన ప్రభు స్తోత్రములు హాస్పిటల్ ద్వారా ప్రభు నాయన, ఇంకా కొందరైతే హాస్పిటల్ కూడా చూపించుకోలేనని ప్రభా నాయన, ఏం లేని వానికి దేవుడే దిక్కు అన్నట్టుగా ప్రభా నాయన, మీరే మాకు దిక్కు గనుక ప్రభా నాయన, మీరే మా దేవుడో గనుక ప్రభా నాయన, మీరే మాకు నయం చేసే దేవుడో గనుక మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము నాయన. ఆరోగ్యవంతుడు మీరే గనుక మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము నాయన. అనేకులు ప్రభు స్తోత్రంలో నాయన హాస్పిటల్కు వెళ్ళడానికి ఖర్చులు కూడా లేడానికి ప్రభా నాయన, అయ్యా గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు కొనడానికి కూడా లేని పరిస్థితుల్లో ప్రభు నాయన అంతగా బాధలో ఉంటున్నారు ప్రభా. ఆ బిడ్డల్ని కూడా దర్శించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. అయ్యా మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. తండ్రి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము, స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా నాయన. ప్రతి రోగము, ప్రతి రోగము, ప్రతి రోగము, ప్రతి అనారోగ్యం యేసు నామములో తొలగిపోవునుగాక. సంపూర్ణమైన విడుదల ప్రభు నాయన మీరు కలుగ చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. వారిని పీడిస్తున్న, బంధిస్తున్న అనారోగ్య సమస్యలు, వారికి ఆర్థిక సమస్యలు ప్రభా నాయన ఏవైతే ప్రభా నాయన ఎంతగానో కుటుంబంలో కలహం తెస్తున్న ఆ సాతాను దుష్టుడి యొక్క రోగ వ్యాధులు పరిశుద్ధమైన యేసు నామంలో తొలగిపోవును గాక ప్రభువా. ఆమేన్. మీ విడుదల కలుగ చేయండి ప్రభా. ఆ బిడ్డల్ని ముట్టండి ప్రభా. గుండె జబ్బులు ఉన్న వారిని ముట్టండి ప్రభా నాయన. కాలేయంలో ఉన్న వారిని ముట్టండి ప్రభా నాయన. ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ అయినా ఖరాబ్ అవుతున్న వారి బిడ్డలను ముట్టండి ప్రభా నాయన. కిడ్నీలు స్టోన్లతో ప్రభా నాయన బాధపడుతున్న, ఆపరేషన్లతో ఎంతగానో బాధపడుతున్న ఆ బిడ్డల్ని ముట్టండి ప్రభా. ప్రభా సమస్తమైన ప్రభు నాయన ఎందరో ప్రభు యాక్సిడెంట్ల ద్వారా కాళ్ళు ప్రభు నాయన పోగొట్టుకొని, చేతులు పోగొట్టుకొని ప్రభా నాయన అయ్యా మంచాన పాడే ప్రభా వారు పంటున్న ఆ బిడ్డల్ని కూడా ప్రభు నాయన ఆపరేషన్ సక్సెస్ అవ్వడానికి సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. ఆ బిడ్డల్ని ముట్టండి, మంచి ఆరోగ్యం స్వస్థత కలుగ చేయమని యేసు నామములో మంచి ఆరోగ్యం కలుగ చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన.
స్త్రీల విషయంలో ప్రభు నాయన వారిని ప్రభు స్తోత్రంలో గర్భాశయ క్యాన్సర్ ప్రభు ఈ మధ్య మితిమీరిగా తీరి ప్రభు నాయన వారిని పీడిస్తుంది యేసయ్యా, వారిని పీడిస్తుంది మా ప్రభా. ప్రభా నాయన వారి యొక్క గర్భాశ్రయాన్ని ముట్టండి ప్రభా స్తోత్రంలో నాయన, వారి గర్భాన్ని బాగు చేయండి. ఆ క్యాన్సర్ రోగాన్ని ప్రభు నాయన మీ పరిశుద్ధమైన నామంలో తొలగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. మంచి ఆరోగ్యము ప్రభు నాయన స్త్రీలకు దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభా. తండ్రి ఆ బిడ్డల్ని ముట్టండి, స్వస్థతపరచండి ప్రభా నాయన. 12 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రభా రక్తస్రావాలతో బాధపడుతున్న స్త్రీని ముట్టి స్వస్థపరిచినట్టుగానే ప్రభు స్తోత్రంలో నాయన మీరు కూడా ప్రభు నాయన అనేకమైన స్త్రీలు ప్రభా నాయన ఎన్నో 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 హాస్పిటల్లో ప్రభా నాయన అయ్యా ఈ దేశంలో అందరూ గర్భాశ్రయన క్యాన్సర్తో బాధపడుతున్నారు. గర్భాశ్రయ యొక్క ప్రభా గుణ ఆ యొక్క ప్రభు నాయన వ్యాధులు కూడా వారిని పీడిస్తుంది ప్రభా స్తోత్రములు. గర్భంలో ఇన్ఫెక్షన్, గర్భంలో గడ్డలు ప్రభా నాయన, గర్భాన్ని తొలగించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి ప్రభా స్తోత్రములు నాయన. వాటినన్నిటిని ప్రభు స్తోత్రములు నాయన, ముఖ్యంగా ప్రభు స్తోత్రములు, ప్రాముఖ్యంగా ప్రభు స్తోత్రములు వారిని ప్రాణానికి హాని చేస్తున్న ఏ వ్యాధైనా ప్రభు నాయన యేసు నామంలో తొలగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభా నాయన. మీరే మీ బిడ్డల్ని ముట్టండి, మీరే మీ బిడ్డల్నితో మాట్లాడండి, మీరే మీ బిడ్డల ద్వారా ప్రభు సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. మీరే మీ బిడ్డలతో ఇప్పుడే ఈ క్షణమే మాట్లాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. మీరు ఉన్నారన్న ధైర్యముతో ప్రభు నాయన నీ బిడ్డలు ఉంటున్నారు ప్రభా స్తోత్రములు నాయన. నిన్ను నమ్మిన వ్యక్తులు ప్రభు నాయన అనారోగ్యముతో ప్రభు నీ బిడ్డలు ప్రభు స్తోత్రములు నాయన అయ్యా బాధపడుతుంటే మీరు చూచుచుండా ఊరుకున్న దేవుడవు కాదయ్యా, సంపూర్ణమైన ఆరోగ్యం దయచేసే దేవుడవు తండ్రి స్తోత్రంలో ప్రభా. నేను నమ్మని వ్యక్తులకు కూడా ప్రభు నాయన స్తోత్రంలో అనారోగ్యంతో చాలామంది బాధపడుతున్నారు. నా సహోదరి సహోదరులు ప్రభా చాలామంది బాధపడుతున్నారు నాయన. ఆ బిడ్డల్ని కూడా ప్రభు నాయన ముట్టి స్వస్థతపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. ఈ లోకమంతా కలగజేసిన దేవుడవు మీరే, ఈ లోకంలో ప్రతి వ్యక్తిని కలగజేసిన దేవుడవు మీరే అయ్యా. మీరే మా పరమ తండ్రివి, మీరే మా సృష్టికర్తవు, మీరే మా దేవుడవు ప్రభా. ప్రతి వ్యక్తి స్త్రీలు కానీ పురుషులు కానీ నీ బిడ్డలే కదా ప్రభువా, మీరు సృష్టించిన వాళ్ళే తండ్రి నాయన. మా చేతుల ద్వారా కొన్ని మేము రోగాలు తెస్తుంటే దయతో మమ్మల్ని క్షమించమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. అయ్యా అటువంటి రోగాలు ఏ ఉన్నాయో వాటి రోగాల నుండి మమ్మల్ని దూరపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. సాతాని యొక్క వడిలో పడిపోయి ఆ రోగాలు సంపాదించుకుంటే దయతో క్షమించి ప్రభా, నీ కృపలో మమ్మల్ని క్షమించి ఆ రోగాలను కూడా విడుదల కలగ చేసి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. చిన్న పిల్లలు కూడా అనారోగ్యంతో ఉంటున్నారు ప్రభువా. వారు కూడా చిన్న చిన్న పిల్లలు ప్రభువా నాయన, సంవత్సరం 2 సంవత్సరాలు 6 నెలలు ప్రభువా, చిన్న చిన్న బాలికలు బాలులు ప్రభా నాయన అయ్యా వారు కూడా అనారోగ్యముతోటి ఉంటున్నారు తండ్రి. నా దేశాన్ని రక్షించు, నా దేశంలో ఏ వ్యక్తి అనారోగ్యముతో ఉండకుండా ప్రభు స్తోత్రములు నాయన అయ్యా మీరు కరుణించి కాపాడమని నేను వేడుకుంటున్నాము నాయన. ఈ భారతదేశాన్ని ముట్టి స్వస్థతపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. తండ్రి సంపూర్ణంగా ఆరోగ్యముగా ప్రభు స్తోత్రములు నాయన నిన్ను ఉండుటకు, నిన్ను సేవించుటకు, నిన్ను మహిమపరచుటకు ప్రతి వ్యక్తిలో ప్రభు నీ కృప ద్వారా మీరే దర్శించి మీరే మాట్లాడి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ ప్రభు నాయన ఈ ప్రార్థన అంతయు ప్రభు నాయన నీకే అప్పచెప్తున్నాము ప్రభా నాయన. ఆ రోజుల్లో ప్రభు స్తోత్రములు నాయన ఏ విధంగా అయితే పట్టణంలో గ్రామంలో ప్రభా ప్రతి వ్యక్తులు స్వస్థత పరిచారో, మీరు ప్రతి వ్యక్తులను మీరు ఏ విధంగా అయితే స్వస్థత పరిచారో ప్రభు నాయన ఈ రోజు ప్రభు ఈ క్షణంలో కూడా ప్రతి వ్యక్తిని స్వస్థత పరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభు. ప్రతి వ్యక్తిని ప్రభు నాయన అనారోగ్యంలో నుండి విడిపించి ఆరోగ్యవంతులుగా ప్రభు నాయన వారిని నింపమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి నీ బిడ్డలకు. యేసు నామములో ప్రతి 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 బంధకం, ప్రతి వ్యాధి, ప్రతి చీకటి శక్తులు, ప్రతి దుష్ట శక్తులు, మాయ మంత్ర శక్తులు పీడించబడుతున్న యేసు నామంలో తొలగిపోవును గాక. ఇప్పుడు యేసు నామంలో బంధిస్తున్నాం. మీరే సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయమని వేడుకుంటున్నాము ప్రభువా. మీరు మంచి ఆరోగ్యం దయచేసే నిజమైన దేవుడవని మా విశ్వాసమంతా ప్రభు స్తోత్రములు నీ వైపు ఉంచి అయ్యా మీరే స్వస్థపరిచే దేవుడవని నమ్ముచూ విశ్వసిస్తున్నాం ప్రభువా. ఇంకను ప్రభు స్తోత్రములు ఎందరైతే ప్రార్థన సహాయం కోరి ఉన్నారో ప్రభువా, ఎందరైతే ప్రభా ప్రార్థించమని ప్రభు స్తోత్రములు నాయన కామెంట్స్ బాక్స్లో కానీ ప్రభా ఫోన్లు కానీ చేస్తున్నారో ప్రతి బిడ్డని పేరు పేరున ప్రభు నీ వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డని ముట్టి స్వస్థతపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఏ సమస్యలతోటైతే వారు ఫోన్ చేస్తున్నారో, ఏ సమస్యలతోటైతే కామెంట్ బాక్స్లో వారు పెట్టగలుగుతున్నారో ప్రభా వాటినన్నిటిని ప్రభా ప్రార్థనలు మీరు విని సఫలపరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాము ప్రభా. అయ్యా తల్లిదండ్రులు యొక్క కష్టార్జితాన్ని ప్రభా పిల్లల్ని పోషించుండటకు ప్రభు నాయన ఎంతోగానము కష్టపడుతుంటారు. వాళ్ళు చదివి పెద్దగా ప్రభు స్తోత్రములు మంచి ఉద్యోగాలు రావాలని ఆ తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. అటువంటి బిడ్డలు కూడా మంచి అయ్యా ప్రభా మంచి ఆరోగ్యం ఉంచి ప్రభు నాయన వారు కూడా నీ యందు భయభక్తులు కలిగి ప్రభు నాయన మంచి ఉద్యోగాలు రావడానికి సహాయం చేయమని కూడా నేను వేడుకుంటున్నాం. అదేవిధంగా ప్రభు స్తోత్రంలో నాయన నా దేశంలో మరలా ఒక్కసారి నేను అర్థిస్తున్నా ప్రార్థిస్తున్నా ప్రభు నాయన ఏ వ్యక్తి అనారోగ్యముతో ఉండకుండా ప్రతి వ్యక్తిని ముట్టి స్వస్థత పరచమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభా. అదేవిధంగా ప్రభు స్తోత్రములు నా యొక్క బస్తివాసులు, నా యొక్క రాష్ట్రాన్ని, నా యొక్క ప్రభు దేశాన్ని ప్రభు నాయన నిన్ను ఎరగని వారిగా మేము ఉండినట్లయితే దయతో మమ్మల్ని క్షమించి నిన్ను ఎరిగి నిన్ను తెలుసుకుండే విశ్వాసం, అట్టి కృప మాకు అందరికీ దయచేయమని, నీలో నిలకడగా ఉండి ప్రార్థించే కృప సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఎందరైతే రక్షణ మార్గం లేదో, ఎందరైతే మంచి మార్గం లేదో, ఎందరైతే ప్రభు స్తోత్రములు, పాపములు శాపముల నుండి విడుదల పొందలేక ఉంటున్నారో, ఎందరైతే ప్రభు నాయన చట్టానికి ప్రభు నాయన మీకు విరోధమైన ప్రభా నాయన పనులు చేస్తున్నారో, దయతో వారిని అందరినీ క్షమించి ప్రభా మీకు లోబడుటకు, మీ రక్షణ మేము సంపాదించుకున్నటకు, పరలోక రాజ్యంలో మేము నివసించుటకు, పరలోక రాజ్యాన్ని సంపాదించుటకు, రక్షణ అనే మార్గంలో నడువుటకు మీరే దేవుడవని, నిజమైన దేవుడవని తెలుసుకునేలాగా ప్రతి వ్యక్తికి రక్షణ కృప సహాయం చేయమని ఈ ప్రార్థన అంతయు అనారోగ్యముతో ఉన్న వ్యక్తులకు అందరి కొరకు ప్రార్థిస్తున్నా. ఈ ప్రార్థన అంతయు మీరే సఫలపరచనని, మా ప్రార్థనలకు జవాబు ఇచ్చే నమ్మదగిన దేవుడవు గనక మీ పాదాలకు చెంతకు చేరుస్తూ మా ప్రభువైన నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.